హలో అండి, welcome to Saisri kitchen and dailyneeds. ఈరోజు వీడియోలో బీరకాయ తొక్కు పచ్చడి టేస్టీగా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నానండి. బీరకాయలను కట్ చేసుకునేటప్పుడు పైన ఉండే చెక్కునంతటిని పడేస్తూ ఉంటాం కదండి. అలా పడేయకుండా నేను చూపిస్తున్నట్టుగా ఒకసారి ట్రై చేయండి. బీరకాయ వండినప్పుడల్లా బీరకాయ తొక్కును పడేయమన్నా పడేయరు, అంత టేస్టీగా ఉంటుంది ఈ చట్నీ. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. బీరకాయ చెక్కుకి పైన సన్నని పుల్లలా ఉండే దాన్ని తీసేసి మిగిలిన తొక్కును 2-3 సార్లు శుభ్రంగా కడిగి తడారిపోయే వరకు స్ట్రైనర్లో వేసి వీటిని చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. ఇలా పీసెస్గా చేయడం వలన పచ్చడి తొందరగా నలుగుతుందండి. స్టవ్ వెలిగించి బాణలు పెట్టి 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని వేసి ఆయిల్ వేడైన తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకున్న 7 పచ్చిమిర్చిని ముక్కలుగా విరిచి వేయాలి. దీనిలో 2 టేబుల్ స్పూన్స్ శనగపప్పు అంటే 30 గ్రాముల శనగపప్పు వేసి వేయించండి. ఇలా ఒక నిమిషం పాటు వేయించిన తర్వాత దీనిలో అర టేబుల్ స్పూన్ జీలకర్ర, 4 వెల్లుల్లి రెబ్బలు వేసి కలుపుకోవాలి. దీనిలో అరచెక్క మీడియం సైజు ఉల్లిపాయను సగానికి కట్ చేసుకుని వేసుకోవాలి. దీనిలో 1 కప్పు బీరకాయ తొక్కును, నేను తీసుకున్న బీరకాయ తొక్కు 150 గ్రాములు ఉందండి. ఈ తొక్కును వేసి ఒక నిమిషం పాటు వేయించండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పావు కప్పు కొత్తిమీర అంటే 20 గ్రాములు కొత్తిమీర వేసి కలుపుకోవాలి. కొత్తిమీర ఎక్కువసేపు ఏమీ వేగాల్సిన అవసరం లేదండి, వేడికి మగ్గిపోతుంది. ఈ మిశ్రమాన్ని చల్లారనివ్వండి. చల్లారిన ఈ మిశ్రమాన్ని మిక్సీ జార్లోకి తీసుకుని ఒకసారి మిక్సీ పట్టి పచ్చడి కొంచెం నలిగిన తర్వాత దీనిలో అర టేబుల్ స్పూన్ ఉప్పు, కొంచెం చింతపండు వేసి మూత పెట్టి మెత్తగా మిక్సీ పట్టాలి. దీనిని బౌల్లోకి తీసుకోవాలి. పచ్చడిని తాలింపు పెట్టుకోవడానికి తాలింపు కోసం స్టవ్ వెలిగించి బాణీల్లో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని వేసి ఆయిల్ వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, అర టేబుల్ స్పూన్ జీలకర్ర, అర టేబుల్ స్పూన్ ఆవాలు, 5 వెల్లుల్లి రెబ్బలు వేసి వేయించాలి. పప్పులు రంగు మారుతున్నప్పుడు 4 ఎండుమిరపకాయలను ముక్కలుగా చేసి వేసుకోవాలి. 4-5 రెమ్మల కరివేపాకు వేసి కలుపుకుని దీనిలో కొంచెం ఇంగువ, కొంచెం పసుపు వేసి వేయించాలి. పోపు ఇలా వేగిన తర్వాత మిక్సీ పట్టిన పచ్చడిలో వేసి కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే బీరకాయ తొక్కు పచ్చడి సర్వ్ చేసుకోవడానికి రెడీ. నేను చూపించినట్టుగా ఒకసారి ట్రై చేస్తే మళ్ళీ మళ్ళీ ఇలానే చేస్తారు, అంత టేస్ట్గా ఉంటుంది పచ్చడి. Thank you for watching this video. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you all.